Welcome to VVB 9 NEWS channel. ఆంధ్రప్రదేశ్ doctor BR Ambedkar Konaseema జిల్లా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం కేసనకుర్రు, పేర్రాజు చెరువు, మురుమల్ల, పితానివారిపాలెం, పాత ఇంజరం, టీ కొత్తపల్లి గ్రామాలలో గ్రామ ధార్మిక జట్టు సభ్యులచే 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ సూచన మేరకు ప్రతి కార్యకర్త ఇంటిపైన జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయత భావాన్ని తెలియజేశారు. కేసనకుర్రు పేర్రాజు చెరువు సెంటర్లో ధర్మ ప్రచారక్ కనకారావు పతాకావిష్కరణ చేసి ప్రతి భారతీయుడు ఈ దేశం నాది, ఈ ధర్మం నాది అనే భావనతో మెలగాలన్నారు. విద్యార్థులు చిన్నతనం నుండి స్వతంత్ర వీరుల త్యాగాలను, దేశ నాయకుల చరిత్రను, మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసి వారిలో దేశభక్తిని పెంపొందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిల్లి రాంబాబు, విత్తనాల ధర్మారావు, గుత్తుల శ్రీనివాసరావు, వాసంశెట్టి లోవరాజు, బొంతు రాంబాబు, వాసంశెట్టి అబ్బులు, కొప్పిశెట్టి నాగరాజు, బొంతు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని కూడా అక్క చెల్లెల భావంతో చూడాలి తప్ప ఈ యొక్క రోజుల బట్టి ఈ యొక్క కలికాలంలో ప్రతి ఒక్కరు దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కరిలో ఒక మనకి చెల్లి, తల్లి అనే భావన ఉంది కాబట్టి ప్రతి ఆడ మహిళలను కూడా ఒక తల్లిగా భావించి ఈ రోజు భరతమాత గారు ఉన్నారు. భరతమాత గారు ఒక ఆడావిడే కాబట్టి మనం ఆవిడ కూడా చాలా పోరాటం చెంది ఈ రోజు భరతమాత మనం మాట చెప్పుకుంటా ఉండంటే మన మహిళలు కూడా జోహార్ చెప్పుకోవాలి. ఎందుకయ్యా అంటే ఈ యొక్క మనకి స్వాతంత్రం వచ్చింది అంటే సంక్రాంతి పండుగ కన్నా ఎక్కువ ఏంటంటే ఆగస్టు 15. ఆగస్టు 15 ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి స్కూల్లోనూ ఇవాళ ఎగరేస్తున్నారంటే అది గాంధీ తాతగారి పుణ్యం. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
చూడండి, ప్రొద్దున్న సాయంకాలం వరకు ఆడు పనులన్నీ పక్కన పెట్టి చర్చిలో కూర్చున్నాడు, మసీదుల్లో కూర్చున్నాడు. ఈ వేళ వాళ్ళ దేశానికి కానీ మన దేని సమాజానికి కానీ ఏమైనా ఉపయోగపడుతున్నారంటే వాళ్ళు ఎన్ని అరాచకాలు చేస్తున్నారంటే మన అందరికీ కూడా తెలుసు. ఈ వేళ మన దేశం నుండి విడిపోయినటువంటి బంగ్లాదేశ్ లో చూస్తే అక్కడ ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఎంత హీనాతి హీనంగా ఉందో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి వచ్చినటువంటి వీడియోలు, మనకు వచ్చిన వీడియోలు చూస్తేనే అంత అరాచకంగా ఉంటే రాకుండా ఎన్ని ఇంకా అరాచకాలు జరిగాయో, హిందువులపై ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు. మనం ఈ దేశంలో ఇంత స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఇంత స్వేచ్ఛ వాయువులతో ఉన్నామంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికులు వాళ్ళు అక్కడ ప్రాణాలు బట్టి మనల్ని కాపాడుతున్నారు కాబట్టి మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛగా ఉన్నాం. అయితే ఇతర దేశాల వాళ్ళు వచ్చి మన దేశం మీద